జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము చూచుతున్న దేవుడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఈ దినము, ఈరోజు, రేపు కూడా మరి ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి. మరి ఆ ఏ ఎగ్జామ్స్ మీకు తెలుసు, వాటి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే చాలామంది చదువుకున్న వారు చదువులు పూర్తి చేసుకుని జాబుల కొరకు కనిపెట్టి ఎదురు చూస్తున్నారు. సరైన సమయంలో దేవుడు వారికి జాబులు విడుదల చేయాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే గవర్నమెంట్ జాబులు చేస్తున్నవారు, నర్స్ నర్స్ పోస్టులు చేస్తున్న వారు, డాక్టర్స్కి చాలామందికి శాలరీలు పడక ఇబ్బంది పడుతున్నారు. సకాలంలో వారి జీతాలు పడాలని, అలాగే వారి జాబులు రెగ్యులర్ అవ్వాలని వారి కోసం ప్రార్థనలు చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆదికాండము ఆదికాండము పదహారో అధ్యాయం పదమూడో వచనం. చూచుతున్న దేవుడు నీవే అని నాతో మాట్లాడిన దేవుడికి పెట్టును, ఎలా అనగా నన్ను చూసిన వాణ్ణి నేను ఇక్కడ చూచితిని కదా అని అనుకుందును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆది కాండంలో దేవుడు ఇక్కడ చెప్తున్న మాట అంటే, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఆది కాండం ద్వారా ఏంటంటే చెప్పడం, మనం ఈ ఆది కాండం అంతా చూస్తున్నాం. ఇది అబ్రహాము ఆగ్ర విషయం అండి. ఎక్కడి నుంచి మనం చూసుకుంటారంటే ఇరవై ఒకటో అధ్యాయం చూడండి. మనం ఈ స్టోరీ అంతా మనకు తెలుసు ఏంటి, ఈ స్టోరీ అంతా మనకి తెలుసు. ఇరవై ఒకటి నుంచి మనం చూసుకుంటే పదిహేడో అక్షరం, ఇది పద ఏంటి ఇరవై ఒకటి నుంచి పదిహేడో అక్షరం వరకు మనం చూసుకోవచ్చు అక్కడ. మరి అంతకుముందు చూసుకుంటే పదహారు నుంచి మనం ఇక్కడ అంటే దేవుడు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఆగర్ని మనం ఇరవై ఒకటిలో చూసుకుంటే ఆగర్ని అబ్రహాము రెండో భార్య మాట. అయితే ఆగర్కి దేవుడు చెప్పాడు, నువ్వు అబ్రహాం ఇంటికి వెళ్తున్నావు, అక్కడ అణిగి మణిగి ఉండు అని చెప్పాడు. అణిగి మణిగి ఉండు అంటే ఆమె ఉండలేదు.
హెచ్చించేటప్పుడు కొంతమంది చూడండి గర్వంతో మిడిమిడితో ఉంటారు. అలాగే ఈవిడ కూడా గర్వం కలిగి ఉంది కొంచెం. పోలే ఈవిడ ఎలా ఉన్నది అనుకుంటే ఈమెకు పుట్టిన కుమారుడు ఇస్మాయిల్. ఇస్మాయిల్ కూడా అమ్మ ఎలా ప్రవర్తించిందో ఆ పిల్లోడు కూడా పెద్దమ్మ పట్ల అలాగే ప్రవర్తించాడు. ఇసుక్కుపోయింది శారా. అదేంటి, నేనే కదా వీళ్ళకి దారి చూపించాను, నా భర్తను చేసుకోమని నేనే ఒత్తిడి చేసి బలవంతంగా పెళ్లి చేసి చేస్తే నా వల్లనే కదా ఇదంతా, ఇలా చేస్తే ఈమె నన్ను ఇంత ఇబ్బంది పెడుతుంది ఏంటని ఇసుక్కుపోయి ఆగర్తో ఇంకా అబ్రహాం అంటుంది, నువ్వు శారాన్ని తీసుకెళ్ళి కొడుకుని తీసుకెళ్ళి ఎక్కడైనా వదిలే, ఎక్కడైనా వదిలే, నువ్వు వద్దు వీరు అంటుంది. ఎక్కడ వదిలేను ఇప్పుడు అని అంటే నాకు తెలీదు వదిలేయమని దేవుడితో అడుగుతున్నాడు. అయితే నువ్వు అయితే శారా చెప్పిన మాట విను అని అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడండి. వదిలేశాడు. కొన్ని నీళ్ళు ఇచ్చాడు, ఆ పాల అదే నీళ్ళు తిట్టు ఇచ్చి పంపించడం జరిగింది. ఆ నీళ్ళు వారి మార్గం మధ్యలోనే అయిపోయింది. ఒక ఎడారి వచ్చింది. ఎడారి వచ్చినప్పటికి ఆ ఇస్మాయిలు ఒక పదహారు ఉంటాయో మరి పదమూడు ఉంటాయో తెలియదు. ఆ పిల్లవాడు మంచినీళ్ళు లేక ఆహారం లేక అక్కడే ఆ ఎడారిలో చొమ్మసిల్లు పడిపోతాడు. అదంతా ఎడారి, ఏమీ లేదు. ఈ పిల్లోడికి ఏ ఏదో రూపంగా ఆహారం అందించాలని ఈవిడ చూడాలి. కొంచెం గర్విస్తుగా ఉంది కదా, ఆ పిల్లోని ఎదురుగుంట పెట్టుకుని అల్లంత దూరం వెళ్ళిపోయి కూర్చుందంటండి. కూర్చుని చూస్తూ ఏడుస్తుంది. దేవదూత దిగి, నువ్వెందుకు, నీకేమొచ్చింది, ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వె నీకేమొచ్చింది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, ఇస్మాయిల్ చనిపోయేలా ఉన్నాడు, గుక్కు నీళ్ళు లేవు అంటే దేవదూతతో దేవదూత చెప్తుంది, అదేంటి నీళ్ళు లేపడం ఏంటి, కన్నులెత్తి చూడు, అక్కడ నీళ్ళు ఉన్నాయి అనగానే అప్పుడు ఇక్కడ పదహారు అధ్యాయంలో చూచుతున్న దేవుడు వీరే అంటే దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆ దేవుడిని నేను చూస్తున్నాను అన్నట్టుగా తను చెప్పడం మనం చూస్తామండి. కన్నులు తెరిచారు ఇక్కడ. ఇక్కడ ఆగుదామండి మనం. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే మనకి మనకి దేవుడు ఒకటి యూదాలో అంటే ఇప్పుడు ఆగరు ఏం చేసింది, ఒక ఇంట్లో దాసిగా ఉండేది. దాసిగా ఉన్న వ్యక్తి ఏం చేసింది, అబ్రహామును పెళ్లి చేసుకోగానే అబ్రహాం భారీగా ఉంది. భారీగా ఉన్నప్పుడు కొంచెం ఉన్నత బానిసగా బతికే మనిషి ఒక భార్య స్థానం వచ్చినప్పటికి ఎలా ఉంటుంది, ఇంటి ఇల్లాలుగా ఉంటుంది. ఆ ఇల్లాలు వచ్చేటప్పటికి ఏమైంది, గర్వం వచ్చేసింది. గర్వం, ఈ ఇల్లాల స్థానం నాకు ఎవరిచ్చారు, శారాయే కదా పెట్టిన భిక్ష అని శారాని అద్దుకొని ఉండలేదు. శారాని మాటలతో బాధ పెట్టడం చూసింది, బాధ పెట్టడం చేసింది ఈ ఆగరు. దేవుడు ఈ ఆగరు విషయంలోనే కాదండి, మనతో కూడా దేవుడు చెప్తున్నారు. మీరు ఎవరైనప్పటికీ కూడా ఈ మాటలు వింటుంది. ఏం చెప్తున్నారంటే, నీవు దేవుడు నిన్ను ఒక స్థానం నుంచి హెచ్చించాడా? హెచ్చించినప్పుడు నువ్వు ఎంత అణిగి మణిగి ఉంటున్నావు?
ఒకప్పుడు నీ జీతం కొంచెమే, దేవుడు అంచెంచెలుగా నిన్ను హెచ్చించాడు. మరి కొంచెంలో ఉన్నప్పుడు దేవుడితో ఎంత నమ్మకంగా ఉన్నావు? నిన్ను హెచ్చించిన తర్వాత దేవుడితో ఎంత నమ్మకంగా ఉంటున్నావు? ఒకప్పుడు నువ్వు చాలా ఇబ్బందులు పడేవాడివి, ఇబ్బందులు పడేదానివి. అక్కడి నుంచి దేవుడు నిన్ను కొంచెం హెచ్చించాడు. హెచ్చించినప్పుడు నువ్వు ఎలాగుంటున్నావు? ఇక్కడ ఆగ్రహకి అదే చెప్పాడు, నువ్వు అణిగి మణిగి ఉండు అన్నాడు. ఉండలేదండి ఆమె, అణిగి మణిగి ఉండలేదు. ఉండకుండా ఆమె ఎచ్చులు పడింది. దానికి ఏమైంది? ఇంట్లోంచి బయటికి తరివేయడం జరిగింది. అంటే బయటికి చూడండి, ఇప్పుడు ఆగ్ర విషయంలోనే కాదు, దేవుడి మాట మనం వినకపోతే దేవుడు మనల్ని కూడా అలా గెంటేస్తాడు. వదిలేడండి ఆయన, ఆయన పిల్లల్ని ఎవ్వరు వదిలేడండి ఆయన. అలాగ మనల్ని తోసేస్తాడు. అలా తోయకముందే దేవుణ్ణి మనం ఒకప్పుడు ఎలా హెచ్చించాడో అప్పుడు మనం ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా మనం అలా ఉండడానికి ట్రై చేయండి. ట్రై చేయడం కదా, అలాగే ఉండాలి మనం. హల్లెలూయా. అంతే కదండి, తన పిల్లల్ని విడిచిపెట్టడు, గద్దిస్తాడు. కోపపడుతూనే ఆయన గద్ది ప్రేమతోనే గద్దిస్తాడు, కోపపడతాడు ప్రేమతో, అంత ప్రేమతోనే చేస్తాడు. ఆగర్ని అక్కడి నుంచి ఇంట్లోంచి అబ్రహం ద్వారాగా వచ్చేసారు, శారా ద్వారాగా మొత్తానికి బయటికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత తన కొడుకు ప్రాణాల మీదకి వచ్చినప్పుడు ఆమె అప్పుడు బాధపడుతుంది. ఏమైనా బాధపడుతుంది? నా కొడుకు చనిపోతాడేమో. ఏ అబ్రహాం గారు ఇంట్లో ఉన్నప్పుడు ఆ బాపత ఎందుకు రాలేదు అంటే ఎచ్చులు పడ్డదప్పుడు గర్వం. నాశనానికి ముందు ఏం నడుస్తుందండి? గర్వం. నువ్వు గర్వం విడిచిపెట్టుకుని ఉంటే నీ కొడుక్కి ఆ పరిస్థితి రాకపోను కదా. కానీ మనం పరిస్థితులు పెట్టి మనమే కొని తెచ్చుకుంటాం కొన్ని సమస్యలు. కానీ దేవుడు హెచ్చిస్తానన్నాడా? హెచ్చిస్తాడు. దీవిస్తానన్నాడా? దీవిస్తాడు. నాశనం చేస్తానన్నాడా? చేస్తాడు. అంతే తప్ప ఆయన మాట తప్పని వాడండి. మనం మాట తప్పి మనం చెంచుల మనసులు, మనం చేసే పనులు పెట్టి మనకి కష్టాలు గురవుతూ ఉంటేనే. ఆవిడ అబ్రహాం గారి ఇంట్లో ఉంటేనే ఎంత నెమ్మదిగా ఉందండి. కొడుకు అలా సమస్యలో పోనా, ఆ ఎడారిలో కుప్పకూలపోనా, ఆవిడ ఏడపోనా, ఆవిడ చేసుకున్నదే ఆవిడకి ఆ శిక్ష వచ్చింది. అవునంటారా కదంటారా? అలాగే మనకి జీవితంలో కూడా మనం కొన్ని తొందరపాట్లు చేసే పనుల వల్ల లేదా అహంకారంతో, గర్వంతో గర్విష్ఠులైపోతారండి కొంతమంది. దేవుడు హెచ్చిస్తే వాళ్ళ శాలరీ పెరిగితే, నేను ఇప్పుడు చెప్తానండి, నా జీవితంలో నేను ఒకప్పుడు ఇంట్లో పంతొమ్మిది వేలు ఇచ్చేవారు. ఈ దినం దానికంటే రెండంతలుగా దేవుడు నన్ను దీవించాడండి. హల్లెలూయా. అప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, దేవుడే నన్ను చూచుతున్నవాడండి.
నన్ను అప్పుడు ఆ స్థానంలో ఉన్నప్పుడు వాక్యము చెప్పుకునేదాన్ని. ఇంక ఇప్పుడు ఇంకా డైలీ వాక్యం చెప్పుకుంటున్నాను నేను. అప్పుడైతే నాలుగు రోజులకి ఐదు రోజులకి చెప్పడానికి అవకాశం కుదిరేది, కొత్త కాబట్టి నాకు ఈ మెసేజ్ చెప్పడం నేను అప్పుడు. ఇప్పుడు అలవాటైంది, ఎక్కువ మెసేజ్లు చెప్పుకుంటున్నాను, ఎక్కువ వాక్యాలు వింటున్నాను, ఎక్కువ ప్రభుతో ఉండడానికి కృపనిచ్చాడండి. ఇంకా అధికంగా ఆత్మీయులు కూడా పరిచయం చేశాడండి. హల్లెలూయా. మనం ఎప్పటికప్పుడు మన జీవితం పెరుగుతున్నప్పుడే, మన వయసు కాదండి, మన భవిష్యత్తు ఎప్పుడైతే అలా పెరుగుతూ ఉందో దేవుడితో సావాసం కూడా కలిగి ఉంటేనే మనకి నెమ్మది కలిగి ఉంటామండి. లేకపోతే మన జీవితంలో నెమ్మది ఉండదు, మన జీవితంలో ప్రశాంతత ఉండదు. అంత గలిబిల్లు గందరగోళం కింద ఉంటుంది, గొడవలు. ఆ పడుకోవాలన్నా నిద్ర పట్టదు, తినాలన్నా తినాలనిపించదు, కా కష్టపడిన ప్రతి రూపాయి చిరిగిన సంచిలోకి వెళ్ళినట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రియా సహోదర సహోదరాల, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు దేవుడితో ఎలా చే ఉన్నావు, నువ్వు నేను దేవుడి చేతిలో ఎలా ఉంచుకున్నావు ఫస్ట్, నువ్వు దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు ఫస్ట్లో ఎలా ఉన్నావు, నిన్ను దేవుడు ఇంకో స్టెప్ తీసుకెళ్ళినా నువ్వు అదే క్రియలతో అలాగే ఉండాలి, అంతే తప్ప ఎచ్చులు పడకూడదు. ఎచ్చులు పడితే ఆఖరకు అడారంలో ఎడారిలో ఉండి ఎన్ని ఇబ్బందులు పడ్డది, కొడుకు విషయంలో ఎంత ఏడ్చింది, అలాంటి పరిస్థితులు మనకు వస్తాయి. మరి ఇంకా చూసుకుంటే ఈమె ఏడ్చింది, దేవదూత వచ్చింది, కన్నులు తెరిచారు కదండి, కన్నులు తెరిచారు. నువ్వు చూడు, నీటి బుక్క అక్కడే ఉంది, అక్కడే ఉందనగానే ఆ నీళ్ళు ఆ బిడ్డకు తాగిపిచ్చి వెంటనే ఆ బిడ్డ లేచి కూర్చున్నాడు అంటే అండి. అప్పుడు లేచి కూర్చుంటే నేను చూసిన దేవుణ్ణి నేను ఇక్కడ చూచినాను అని చెప్తారు. అయితే అబ్రహాం గారికి దేవుడు ఒక మాట ఇచ్చాడు, నీ సంతానాన్ని నేను దీవిస్తానని. మరి ఇచ్చిన మాట దేవుడు తప్పాడండి? తప్పలేదండి దేవుడు, మనం తప్పాం కానీ. చూడండి, అలాగే ఇస్మాయిల్ దీవించాడండి, ఆగర్ని దీవించాడండి. ఇస్మాయిల్ సంతానం కూడా మరి వాళ్ళన్నీ కూడా మనకి బైబిల్లో కనబడుతూ ఉంటాయండి. ఇస్మాయిల్కి పిల్లలు పుట్టారు, వారు వారు వృద్ధులయ్యారు. బహు వృద్ధుడయ్యాక ఇస్మాయిల్ చనిపోయాడని ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఎంతగా దీవించాడండి దేవుడు. ఆగర్ని తప్పు తెలుసుకుంది, ఒప్పుకుంది. మళ్ళీ ఆగర్ది ఎక్కడ ఏ తప్పు ఉన్నదని కూడా మనకి బైబిల్లో కనబడదండి. ఇస్మాయిల్ సంతానం దీవించినట్టే ఉంటుంది బైబిల్లో తప్ప మళ్ళీ దేవుడికి వ్యతిరేకంగా కానీ మనుషులు గాయపట్టినట్టుగా కానీ ఎక్కడా ఉండదండి. చూసారా, మనము కూడా చాలా తప్పులు దేవుడి దగ్గర చేస్తాం, చాలా ఆత్మీయ వాళ్ళని మనం కించపరుస్తూ ఉంటాం. క్రైస్తవులండి, అన్నులు ఏ సువార్త చేస్తే గాయపరుస్తున్నారని మనం చూస్తూ ఉంటున్నాం సోషల్ మీడియాలో. ఇప్పుడు అలా కదండి, ఆత్మీయ వాళ్ళు ఆత్మీయ వాళ్ళే పడతలేదండి. ఆత్మీయ వాళ్ళు ఆత్మీయ వాళ్ళే ఏ సహోదరులుగా భావం కలిగిన వారే ఒకరు ఒకరు కించపరుచుకోవడాలు ఒకరిని. దేవుడు ఏం చెప్తున్నాడంటే, లేఖనాలు కూడా ఏం సెలవిస్తున్నాయంటే, వారిలో నివసించింది నా ఆత్మే, నీలో నివసించింది నా ఆత్మ. అంటే అందరిలో పరిశుద్ధాత్ముడే నివసిస్తున్నాడు. ఒకరిని ఒకరు దూషించుకోవద్దని చెప్పాడు, ఒకరిని ఒకరు వందనాలు చేసుకోమని చెప్పాడు. కానీ మనం వందనాలు చేసుకోం, దూషించుకుంటాం, వేళన చేసుకుంటాం. ఇలాంటి లక్షణాలు కలిగి ఉండకూడదండి మనం. ఎందుకంటే ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటే చూసారా, ఈమె ఎంత దుఃఖపడింది తన బిడ్డ కొరకు, ఒప్పుకొని విడిచిపెట్టేసుకుని తన తప్పు అంతనప్పటికీ ఏడ్చింది, బాధపడింది. ఆ దుఃఖంలో ఎందుకో నేను ఇలా చేసుంటాను, అయ్యో శారాని ఇలా ఇబ్బంది పడిన వల్లనే ఈరోజు నాకు ఈ స్థితి వచ్చింది, ఇస్మాయిల్ బతకడు ఇంకా చనిపోతాడు అని ఎంత ఏడ్చి ఉంటుందండి అక్కడ. ఇలాంటి మనకి ఎందుకండి? కాబట్టి మనం కూడా ఇలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండానే ముందుగానే దేవుడితో కలెక్షన్ కలిగి ఉందాం, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ప్రేమగా పలకరిందాం. నువ్వు ఫస్ట్లో దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఉన్నావో నీ అంతం వరకు కూడా అలాగే జీవించు. దేవుడు నీతో చెప్తున్న మాట అదే, నిన్ను చూస్తున్నాడు దేవుడు అని మర్చిపోకు సుమా. కాబట్టి నువ్వు ఎలాగున్నావో ఈ మాటలు ఏంటంటే మీరు ఎవరైనప్పటికీ నీ స్థితి బాగాలేదేమో, లేదంటే నువ్వు ఎక్కడైనా ఎచ్చులు పడుతున్నావేమో, జాగ్రత్త. దేవుడు ఎచ్చులు పడితే నేను కట్ చేయడానికి చూస్తున్నాడు, నీకు మంచి చేయడానికే, కానీ ఎచ్చులు ఉండకూడదని ఆగర్ని సరిచేసే దేవుడు దీవించాడండి. ఆయన ఇచ్చిన వాగ్దానం ఇచ్చినట్టే దీవించాడు, కానీ మధ్యలో ఆమెకున్న ఏ ఎచ్చులైతే ఉన్నాయో అవన్నీ సరిచేశాడండి. నిన్ను నన్ను కూడా దేవుడు సరి చేయడానికే ఉన్నాడు. కాబట్టి మరి నువ్వు నేను ఇంకా ఏం సరి చేయాలో, సరి చేయవలసి ఉన్నాయో సరవుద్దాం, దేవుళ్ళు నిలకడ కలిగి ఉందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.